ఇప్పటి వరకు ఎవడా పెట్టినా కొడుకు ఈ దేశంలో 120 సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ అటు ఇటు అని మాటలు వినపడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ లాభంలే.
సార్, ఇది ఎప్పటి నుంచి వచ్చింది? మీరు 3 దశాబ్దాలుగా ఉన్నారు కదా, ఈ పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది? ఇంత ఖర్చు ఎన్నికల్లో
ఈ పరిస్థితి సుమారుగా ఒక 20 సంవత్సరాల నుంచి మొదలై మొదలై ఇవాళ పరాకాష్ఠ.
ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు దీనికి?
అందరూ ఇప్పుడు corruption, whatever it may, for example నేను చెప్తున్నా, నేను కరప్ట్ అనుకుందాం, ఒక మామూలు వ్యక్తిగా కరప్ట్ అనుకుందాం. నేను నా కొడుకు కూతురు నా సంసారం కోసం 1 కోటి రూపాయలు సంపాదించాలనుకుంటున్నాను. కాకపోతే 2 కోట్లు చాలా అత్యాశ పడితే 2 కోట్లు సంపాదించాలి. కానీ ఇవాళ గవర్నమెంట్ అట్లా లేదు కదా. ఎందుకు? ఏ వాళ్ళకు వాళ్ళ పిల్ల పాపలు కాదా కరప్షన్? 2000 కోట్లు, 4000 కోట్లు, 5000 కోట్లు ఒక్కొక్క గవర్నమెంట్లో కరప్షన్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? నెక్స్ట్ ఎలక్షన్ల కోసం జరుగుతుంది. వాళ్ళ పిల్ల పాపల కోసం అయితే 2, 3, 4, 5 పెట్టుకొని సాధించుకున్నారు. ఈ దుర్మార్గాన్ని మీరందరూ సపోర్ట్ చేయాలి. 3వ తారీఖున ఆయన వస్తాడు, ఎవరు? జస్టిస్ చలమేశ్వరరావు. ఆయన వచ్చిన తర్వాత కూర్చొని ఇంకా కొంతమందిని judges, eminent people in the society. I'm not interested in the politicians and I'm not interested in the politics. ఇది చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనివల్ల కరప్షన్ తగ్గుతుంది, మంచివాడికి ఓట్లు పడతాయి, మంచివాడికి ఓట్లు పడతాయి, ప్రజల్లో కలిసిమెలిసిన వాడికి ఓట్లు పడతాయి, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న వాడికి ఓటు పడుతుంది. Postal ballot, some of my friends they have purchase at the rate of 2000 rupees and 2500. What is this? ఎవడోడు అడగాల్సిన సమయం ఆసన్నమైంది. I'm ready to catch the bell. ఇది this I want to do it right from 3rd onwards. We will meet and we will do it. At the next month, somewhere years in the next month, I will gather all the people at Hyderabad and I will start this.
ఏంటి సార్?
సార్, దీనికి ఏమైనా ఆర్గనైజేషన్ పేరు కానీ అట్లా ఏమైనా పెడతారా?
పేరు లేదు, వంకాయ లేదు, ఎలక్షన్లో సంస్కరణ అంతే. జేసీ లేదు, పాసి లేదు.
మీరే ఉంటారా సార్ మెయిన్? మీరే మెయిన్?
నేను మెయిన్ కాదు, నా పేరు ఎంతమంది తెలుసు, నా చెప్తే ఎంతమంది వింటారు. Eminent people of our state.
Sir, గతంలో ఇలాంటి ఎమినెంట్ పీపుల్ చాలా పెట్టారు, వేదికలు పెట్టారు ఎన్నికల్లో ధన ప్రవాహాన్ని నియంత్రించడానికి, సక్సెస్ అవ్వలేదు.
అది వేరే, ఇది వేరే, అది వేరే, ఇది వేరే. 100% I will succeed, I will, I will.
Sir, ఏంటి ఫలితాల మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు.
ఎన్ని వస్తాయి సార్?
ఎందుకంత నమ్మకం? ఫు అని ఊపుకొని తిన్నారు కాబట్టి ఫు ఫు అని ఊపుకొని 5వ తారీఖున ఫు ఫు అని ఊపుకున్నారు. ఇంకా ఆ వేడి చల్లాకనే 11వ తారీఖు వస్తారు.
ఎవరేమి చెప్పినా నా అభిప్రాయం అది. 9వ తారీఖు నీకెందుకయ్యా ఎన్ని వస్తాయి అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు.
మీరు
9వ తారీఖు అని అదే ఒక నెల రోజుల ముందు అయితే గోవింద, ఒక నెల రోజులు వెనకైనా గోవింద.
సార్ అదిగా సార్, సార్ మీరు వేడిగా ఇచ్చారు, అవతల వాళ్ళు నిప్పుల్లో పెట్టించారని కదా.
నా అభిప్రాయం నాది, నీ అభిప్రాయం నువ్వు చెప్పుకో, నేను వద్దంటున్నా. ఇది వివాదాలకు దారి తీసేది వద్దు. నేను ఏ పార్టీని కొమ్ము కాయడం లేదు. ఇది ప్రజల కోసం, రాష్ట్రం కోసం. డబ్బులు వృధా అవుతున్నాయి. 120 కార్యక్రమాలు నేను ఛాలెంజ్ చేశా. ఎవడని చెప్పేటట్టుగా చెప్పి 120 చెప్పేటట్టుగా ఈ డబ్బు నేను ప్రైజ్ ఇస్తాను చెప్పా, ఇస్తానని చెప్పా.
5.
Nobody is there enough, nobody can't say Chandrababu Naidu ఎన్ని సంక్షేమాలు. నిజంగానే ఆ సంక్షేమ పథకాలు ప్రజలు గుర్తు ఉండి ఉంటే అడక్కనే ఓటేయాల చంద్రబాబు నాయుడుకు? వేయలేదు కదా. చచ్చి సున్నమైన రాత్రి 1 గంట 2 గంటల వరకు తిరిగి అల్లాడి వెళ్ళాడు.